థియేటర్లోకి వచ్చిన నెల నెలన్నరకే ఓటీటీలోకి సినిమాలు వచ్చేస్తున్నాయి. సినిమా విడుదలకు ముందే ఓటీటీ సంస్థలు కొనుగోలు చేస్తున్నాయి. అయితే కొన్ని సినిమాలు థియేటర్లలో ఫ్లాప్ అయినప్పటికీ ఓటీటీలో మంచి టాక్ తెచ్చుకుంటున్నాయి. కానీ మరికొన్ని మాత్రం నష్టాలను మిగులుస్తున్నాయి. కొన్ని వందల కోట్లు పెట్టి కొనుగోలు చేసిన సినిమాలు ఓటీటీ సంస్థలకు నష్టాలను మిగులుస్తున్నాయి. స్టార్ హీరోలు నటిస్తున్న ఏ సినిమా అయినా భారీ బడ్జెట్తో రూపొందిస్తున్నారు. అలాంటి సినిమాలు సక్సెస్ అవుతాయనే నమ్మకంతో రిలీజ్కు ముందే ఓటీటీ సంస్థలు కొనుగోలు చేస్తున్నాయి. తమిళ హీరో సూర్య నటించిన కంగువా సినిమా థియేటర్లలో ఫ్లాప్ టాక్ని తెచ్చుకుంది. అయితే థియేటర్లో ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయిన కంగువా సినిమా ఓటీటీలో అదరగొట్టింది. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం Game Changer. దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయింది. Zee Studios, Sri Venkateswara Creations banner పైన దిల్ రాజు 450 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించారు. థియేటర్లో మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకుంది గేమ్ చేంజర్. కమర్షియల్గా అనుకున్న స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయింది. థియేట్రికల్ రన్ ముగిసిన ఈ సినిమా తాజాగా ఓటీటీ రిలీజ్ డేట్ను లాక్ చేసుకుంది. భారీ మొత్తంలో సొంతం చేసుకున్న అమెజాన్ ప్రైమ్ ఫిబ్రవరి 7న 3 భాషల్లో స్ట్రీమింగ్కి రానుంది. దీనికి సంబంధించి అఫీషియల్గా ఓ పోస్టర్ను రిలీజ్ చేశారు. భారీ బడ్జెట్ సినిమాలకు కనీసం 56 రోజుల టైం ఫ్రేమ్ అనేది ఉండాలి. ఇప్పటికే సినీ విశ్లేషకులు పలుమార్లు చెప్పినప్పటికీ ఈ సినిమా 28 రోజులకే ఓటీటీలో సందడి చేయడానికి సిద్ధమవుతోంది. Game Changer సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఎన్నో వివాదాలు ఎదుర్కొంటూ వచ్చింది. సినిమా పైన నెగిటివ్ టాక్ క్రియేట్ అవ్వడం, రిలీజ్ అయిన రోజే హెచ్డి ప్రింట్ లీక్ అవ్వడం, సినిమా పైన పైరసీ జరగడం, ఇలా ఎన్నో విషయాలు సినిమా విజయంపై ప్రభావం చూపించాయి. మంచి కాన్సెప్ట్తో తెరకెక్కినప్పటికీ అనూహ్య రీతిలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. సుమారు 450 కోట్లతో తీసిన గేమ్ చేంజర్ నష్టాలను మిగిలించిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఓటీటీ రైట్స్ అమెజాన్ ప్రైమ్ భారీ మొత్తంలో సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. థియేటర్లో మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న గేమ్ చేంజర్ ఓటీటీలో ఎలాంటి టాక్ తెచ్చుకుంటుందో వెయిట్ చేసి చూడాలి.